ఢిల్లీ అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ జట్టును చిత్తుగా ఓడించేసింది హైదరాబాద్ జట్టు. అయితే ఇక దీని గురించి రిషబ్ పంత్ కెప్టెన్సీ విషయంలో అటు డైరెక్టర్ అయిన సౌరవ్ గంగూలీ అలాగే హెడ్ కోచ్ అయిన రిక్కీ పాంటింగ్ ఇద్దరు కూడా రిషబ్ పంత్ విషయంలో చాలా అంటే చాలా గుర్రుగా ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సౌరవ్ గంగూలీ రిషబ్ పంత్ కెరియర్ విషయంలోనూ అలాగే భారత జట్టులో రిషబ్ పంత్ ఒక నైపుణ్యాన్ని ప్రదర్శించే విషయంలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చాడు. ఎన్నో సందర్భాలలో రిషబ్ పంత్ను ఎంకరేజ్ చేయడం జరిగింది. అయితే నిన్నటి మ్యాచ్లో మాత్రం రిషబ్ పంత్ కెప్టెన్సీ నామమాత్రంగానే ఉంది. అది చూసి ఒక పక్కన గంగూలీ, మరొక పక్కన రికీ పాంటింగ్ పెదవి విరిచారు. ఇక ఆ తర్వాత తన యొక్క ప్రదర్శన పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత దాదాపుగా 45 నిమిషాల పాటు సౌరవ్ గంగూలీ, రిషబ్ పంత్లు ఇద్దరు కూడా దీని గురించి చర్చించుకోవడం జరిగింది. అయితే వార్ వన్ సైడ్ అన్నట్టుగా సౌరవ్ గంగూలీ రిషబ్ పంత్ విషయంలో చాలా అంటే చాలా గుర్రుగా ఉన్నట్టు అర్థమైంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.